నమస్తే, నేను డాక్టర్ కపిల స్నేహ హోమియోపతి సీనియర్ కన్సల్టెంట్. ఈ ఎపిసోడ్లో మనము బరువు పెరగడానికి పాటించాల్సిన ఆహార నియమాలు చూసుకుందాము. ముఖ్యంగా చాలామంది కొంతమంది సన్నగా ఉండడము, ఎంత తిన్నా అసలు బాడీకి సహించట్లేదు అనే కంప్లైంట్తో వస్తుంటారు. వారిలో ఎందుకు అలా కండిషన్ రావడం జరుగుతుంది అనేది ముఖ్యంగా స్ట్రెస్. 50, 40, 30 అబోవ్ ఉన్న వారిలో స్ట్రెస్ ముఖ్యం, చాలా ముఖ్యమైంది. ఇంకా వర్క్ ఎగ్జర్షన్ ఎక్కువ ఉండడం వల్ల మెటబాలిజము, కొంతమందిలో మెటబాలిక్ హీట్ అనేది ఎక్కువ జనరేట్ అవుతుంది. సో ఎంత తిన్నా వారు ఎంత కన్జ్యూమ్ చేసినా సన్నగానే ఉంటారు. మరియు మరికొందరు ఎమోషనల్ ఫ్యాక్టర్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి, ఫియర్, యాంగ్జైటీ, దాంతో మన మెటబాలిజం అబ్జర్ప్షన్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఎంత ప్రాపర్గా డైట్ తీసుకున్నా అబ్జర్ప్షన్ అనేది తగ్గుతూ ఉంటుంది. మరియు రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా సన్నగా అనేది టెండెన్సీ పరంగా కూడా ఉంటారు. అంటే మా బాడీ తత్వాన్ని బట్టి కూడా ఉంటారు. వారిలో మనము పాటించాల్సిన డైట్ వేరుశనగలు నానబెట్టుకొని ఉడికించి అందులో మొలకెత్తిన స్ప్రౌట్స్, సాలెడ్స్ అంటే కుకుంబరు, టొమాటో తీసుకొని మామూలుగా టేస్ట్ పరంగా చాట్ మసాలా కానీ spicy red chilli powder కానీ వేసుకొని కన్జ్యూమ్ చేయాలి. అలా కాకుండా రోజు 6 డేట్స్ అనేవి ఉంటాయి కదా, ఖర్జూరాలు, 6 ఖర్జూరాలు 4 గంటల పాటు నానబెట్టి ఒక గ్లాసెడు నీళ్ళల్లో ఆ గుజ్జుని స్మాష్ చేసి వేసుకొని రోజువారీ తీసుకోవాలి. సో బరువు అనేది పెరుగుతూ ఉంటుంది. మరి ఈజీగా ఇంకొకటి బనానా మిల్క్ చాలా చాలా అరుదుగా తీసుకున్నట్లయితే, అంటే కంటిన్యూస్గా ఒక నెల పాటు పాలల్లో బనానా మిల్క్ షేక్ లాగా చేసుకొని అందులో ఇష్టమైంది హనీ కానీ జాగరీ కానీ వేసుకొని డైలీ కన్జ్యూమ్ చేయాలి. డైలీ ఎలా కన్జ్యూమ్ చేయాలి? 3 టైమ్స్ చేయాలి. చేస్తున్నట్లయితే బరువు అనేది పెరుగుతుంటుంది. మరియు మన డైట్లో చీజ్, పన్నీరు, జున్ను, ఇంకా ఫ్యాట్, డైరీ ప్రోడక్ట్స్ ఎక్కువ కన్జ్యూమ్ చేయాలి. వీరిలో మిల్క్లో కొలెస్ట్రాల్ ఉన్న మిల్క్ అంటే థిక్ ఫ్యాట్ మిల్క్ ఎక్కువ కన్జ్యూమ్ చేయడం వల్ల వెయిట్ అనేది పెరుగుతూ ఉంటుంది. మరియు మీల్ అనేది 3 టైమ్స్ కాకుండా 1 మీల్ ఎక్కువ చేయడములో కూడా కొంచెం వెయిట్ గెయిన్ అనేది చూస్తూ ఉంటాము. ఖచ్చితంగా వీరు ఎక్సర్సైజ్, వ్యాయామాలు, యోగా, మెడిటేషను, స్ట్రెస్ ఫ్రీగా ఉండడం చేసుకోవాలి. యోగా, మెడిటేషను మరియు వ్యాయామాలు కూర్చొని కానీ నిలబడి కానీ చిన్న చిన్న వ్యాయామాలు చేస్తూ ఉండాలి. సో మన మెటబాలిక్ హీట్ ఎక్కువ ప్రొడక్షన్ అయింది, ఈజీగా ప్రాపర్గా బ్లడ్ ఫ్లో అనేది జరిగి ఏదైతే అబ్జర్ప్షన్ బ్లాక్ అయ్యిందో మనం తీసుకున్న డైట్లో అబ్స్ట్రక్షన్ ఉండకుండా ఎక్కువ మామూలుగా తిన్న ఫుడ్ ఈజీగా డైజెస్ట్ అబ్జర్వ్ అవుతుంది. దాంతోపాటు డ్రై ఫ్రూట్స్ ఎక్కువ మోతాదులో తీసుకోవాలి. అంటే ఒక గుప్పెడు వాల్నట్, ఒక గుప్పెడు పంకిన్ సీడ్స్, నానబెట్టిన పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్. ఇంకొకటి రోజువారీ ఒక గ్లాసెడు, ఒక గుప్పెడు కిస్మిస్లు నానబెట్టి డైలీ కన్జ్యూమ్ చేయాలి. దాంతో కూడా వెయిట్ గెయిన్ అనేది కనిపిస్తూ ఉంటుంది. దాంతోపాటు మన డాక్టర్ పర్యవేక్షణలో అశ్వగంధ మరియు ఆల్ఫా ఆల్ఫా లాంటి మెడిసిన్స్తో ఈ బరువు అనేది పెరగడము జరుగుతుంది. ధన్యవాదాలు.